సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం కేంద్రంలోని తెలంగాణ మోడల్ స్కూల్లో వన మహోత్సవ కార్యక్రమం. ముఖ్య అతిథిగా హాజరైన రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, సిద్దిపేట జిల్లా కలెక్టర్ మిక్కిలినేని మను చౌదరి, అడిషనల్ కలెక్టర్ గరిమా అగర్వాల్. వన మహోత్సవంలో భాగంగా మోడల్ స్కూల్ విద్యార్థులతో కలిసి మొక్కలు నాటిన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, కలెక్టర్ మను చౌదరి, ఇతర అధికారులు. అనంతరం అక్కడే ఏర్పాటు చేసిన ఫోటో సెషన్ను పరిశీలించారు. 10వ తరగతి ఫలితాల్లో అత్యుత్తమ ప్రతిభ కనబర్చిన బాసర ట్రిపుల్ ఐటీలో సీటు సాధించిన విద్యార్థులను అభినందించి సత్కరించారు. కార్యక్రమంలో పాల్గొన్న హుస్నాబాద్ మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రజిత వెంకన్న, జిల్లా అటవీశాఖ అధికారి Srinivas, Husnabad RDO Rammurthy, model school principal, municipal కౌన్సిలర్లు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడుతూ 75 సంవత్సరాలుగా జరుగుతున్న వన మహోత్సవంలో భాగంగా హుస్నాబాద్ మోడల్ స్కూల్లో collector, additional collector, municipal chairman, కౌన్సిలర్లు, ఇతర అధికారులు, విద్యార్థులు భాగస్వామ్యమయ్యారు. అందరికీ 75వ వన మహోత్సవ దినోత్సవ శుభాకాంక్షలు. దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి గారు తల్లి పేరు మీద మొక్కలు నాటాలని చెప్తున్నారు. మీకు నచ్చిన వారి పేరు మీద మొక్కలు నాటాలి. మొక్క నాటడమే కాదు, వాటిని పెద్దగా అయ్యే వరకు పెంచాలి. మాస్క్ కట్టుకునే పరిస్థితి రావద్దంటే, ఆక్సిజన్ కొనుక్కునే పరిస్థితి రాకుండా ఉండాలంటే, రాబోయే తరానికి ఇబ్బందులు రాకుండా ఉండాలంటే, వాతావరణాన్ని సమతుల్యాన్ని కాపాడుకోవాలంటే అందరం చెట్లు నాటి సంరక్షించుకోవాలి. ఇది మనం జన్మించిన సమాజంలో బాధ్యతగా వ్యవహరించే ఈ పాఠశాల నుండే ఇలాంటి సామాజిక కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలి. ప్రతి దానిలో మనమంతా పోటీతత్వాన్ని నేర్చుకోవాలి. ఉదాసీనత పనికిరాదు, పోరాట పటిమ కావాలి. మనం చదువుకుంటే పోరాట పటిమతో బ్రతికిన వారికే చరిత్ర ఉంటుంది. వన మహోత్సవంలో హుస్నాబాద్ నియోజకవర్గంలో సిద్దిపేట జిల్లాలో 21 లక్షల మొక్కలు నాటాలని రాష్ట్ర ప్రభుత్వం అటవీ శాఖ నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా 20 కోట్ల మొక్కలు నాటాలని టార్గెట్గా పెట్టుకున్నారు. హుస్నాబాద్ నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా చెప్తున్నా, ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటాలి. ఈరోజు జిల్లా కలెక్టర్ గారి జన్మదినం సందర్భంగా మొక్క నాటినట్లు మీరు కూడా జన్మదినాలకు చెట్లు నాటాలి. స్కూల్లో ఫ్యాన్స్ విరగొట్టడం, బాత్రూములు పలగొట్టడం, డోర్లు విరగొట్టడం మంచిది కాదు. సీసీ కెమెరాలు పెట్టాం, అన్నీ రిపేరు చేపిస్తాం. ఎవరైనా ఫ్యాన్స్లు వంచితే ఇక ఇంటికే. ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గం అభివృద్ధికి సంబంధించి 3 జిల్లా కలెక్టర్లతో రివ్యూ పెట్టాము. మీ ఆశీర్వాదం, మీ తల్లిదండ్రుల ఆశీర్వాదంతో ఎమ్మెల్యే అయి మంత్రిని అయ్యాను. మీ అందరికీ వన మహోత్సవ శుభాకాంక్షలు. రాత్రి గురుకుల పాఠశాలలో విద్యార్థులతో కలిసి భోజనం చేశా. మీ స్కూల్కి కూడా వచ్చి మీతో కలిసి భోజనం చేస్తాను అని.
75 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి వనమహోత్సవంలో భాగంగా హుస్నాబాద్ మోడల్ స్కూల్లో జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, డిఎఫ్ఓ గారు, ఇతర జిల్లా అధికారులు, స్థానిక మున్సిపల్ చైర్మన్ గారు, కౌన్సిలర్లు, ఇతర అధికారులు, ఈ పాఠశాలకు సంబంధించినటువంటి ప్రిన్సిపాల్ గారు మరియు సిబ్బంది, ఇక్కడ ఇందులో భాగస్వాములైనటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా 75 సంవత్సరాల వనమహోత్సవ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి గారు తల్లి గారి పేరు మీద మొక్క పెట్టాలంటా ఉన్నాడు. మిగతా చాలా రకాలుగా మంది ఎవరికి ఇష్టమైన పేర్ల మీద వాళ్ళు మొక్కలు నాటండి, ఏది ఏమైనా సరే మన ఇష్టమా మన వాళ్ళ పేరు మీద ఇష్టంతోట, కానీ మొక్క నాటడంతో పాటుగా పెరిగి దాన్ని పెంచడం కూడా బాధ్యత తీసుకొని ఈరోజు మనం అందరం కూడా భాగస్వాములం కావాలి. ఈరోజు మాస్కులు కట్టుకొని తిరిగే పరిస్థితి రావద్దనుకుంటే, ఆక్సిజన్ కొనుక్కొని బతకద్దనుకుంటే, మనందరం కూడా రాబోయే తరానికి మనను క్షమించి వీళ్ళు మన సమాజంలో భవిష్యత్తు కొరకు పనిచేసిరు అని అనుకోవాలంటే మనం ఇవాళ మనకున్న తక్షణ కర్తవ్యం ఈ యొక్క వాతావరణ సమతుల్యాన్ని కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే మనకు సాధ్యమైన చెట్లు పెట్టుకోవాలి, కాపాడుకోవాలన్న మాట ఈ సందర్భంగా మిమ్మల్ని అందరికీ కోరుతా ఉన్నా. ఇది ఎవరి కోసమో చేస్తున్న పని కాదు. మనం జన్మించినాం, సమాజంలో బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి నేర్చుకునేటువంటి ఈ పాఠశాల నుంచే ఇటువంటి సామాజిక కార్యక్రమాల లోపల కూడా భాగస్వామ్యం కావాలి. ఇంతకుముందు కలెక్టర్ గారు చెప్పినారు, మీరు గెలుస్తామా ఓడతామా పాస్ అవుతామా ఫెయిల్ అవుతామా కాదు, కానీ ప్రతి దాంట్లో మన భాగస్వామ్యం ఉండాలి. మన యొక్క ప్రతిభను చూపెట్టుకోవడానికి పోటీతత్వం నెరవేర్చుకోవాలనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నాకెందుకులే అంటే నాకెందుకులే, నాకు కూడా పని ఉంది నేను కూడా నేర్చుకోవాలంటే నాకు కూడా పని ఉంది నేను కూడా నేర్చుకోవాలనేటువంటి తత్వం రావాలి. ఉదాసీనత పనికిరాదు, పోరాట పటిమే కావాలి. చరిత్రలో మనం అందరికీ కూడా చదువుకుంటే పోరాట పటిమలో ఉన్నటువంటి వాళ్ళదే చరిత్ర అన్నది. ఉదాసీనతగా బతికిన చరిత్ర ఎవ్వరిది లేదు. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ 75 సంవత్సరాల వన మహోత్సవ వేడుకలో పాల్గొంటున్న మీ అందరూ హుస్నాబాద్ నియోజకవర్గమే కాక సిద్దిపేట జిల్లాకి 21 లక్ష మొక్కలు నాటాలనే టార్గెట్ను తెలంగాణ అటవీ శాఖ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసింది.
రాజ్యవ్యాప్తంగా 20 కోట్ల మొక్కలు పెట్టాలి. అందులో ఇక్కడ మన ప్రాంతం సిద్దిపేట జిల్లాలో హుస్నాబాద్ నియోజకవర్గం నెంబర్ 1గా ఉండే విధంగా నేను హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ శాసనసభ్యుడిగా, మీ బిడ్డగా, మీరు ఆశ్రయించిన పంపినటువంటి వ్యక్తిగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈరోజు మరొక విశేష దినం కూడా మనకు తెలియదు. ఇవాళ జిల్లా కలెక్టర్ గారి జన్మదినం. ఒక్కసారి గట్టిగా అందరు చప్పట్లు కొట్టి హ్యాపీ బర్త్డే చెప్పండి. ఇవాళ వారి జన్మదినంగా వారు ఎట్లయితే మొక్క నాటినో ఇవాళ రోజు, మీ తల్లిదండ్రుల జన్మదినం రోజు, పెళ్లి రోజు మొక్క నాటి దాన్ని పెంచే విధంగా బాధ్యత ప్రతిజ్ఞ చేసుకోవాలి. అంటేనే ఆయారాం గాయారాం తీసుకున్నా మాట్లాడినాం కాదు. మోడల్ స్కూల్ మీది, మీరు చదువుకుంటారు. దీని తర్వాత మళ్ళొక తరం, మళ్ళీ మీ జనరేషన్, మీ చెల్లెళ్ళు తమ్ముళ్ళు వస్తారు. ఈ పాఠశాల కాపాడుకునే బాధ్యత మీదే. ఫ్యాన్లు బాగా పనిచేస్తలేవు. కారణం పిల్లలు కొద్దిగా పొడుగున్నాడో లేకపోతే పోకరియో ఆ ఫ్యాన్లను వంచేస్తున్నాడు. బిడ్డ ఫ్యాన్లు వంచాలనుకుంటే మీ ఇంట్లో పోయి వంచుకోండి. ఈ స్కూల్లో మాత్రం ఫ్యాన్లు గిళ్ళు వంచుడు, బోర్డులు వలగొట్టుడు, బాత్రూంలో జడగొట్టుడు చేస్తే అన్ని సీసీ కెమెరాలు పెట్టినాం, మంచిది కాదు. బాధ్యత మీదే. మళ్ళా అన్ని ఫ్యాన్లు అన్ని రిపేర్ చేయిస్తా, అంత స్కూల్ మంచిగా చేయిస్తా. దాని తర్వాత ఎవరైనా వాటిని ముట్టితే సీదా ఇంటికే, అంతేనా? రైట్. మరి ఫ్యాన్లన్నీ మంచి చేసి ఓవరవరిగా సార్ల కోపం వచ్చి మనిషి మేమేం చెప్తున్నా, మీరు మెలుస్తున్నా తెలియదు, కానీ అన్ని ఫ్యాన్లు బెండ్ చేసేస్తున్నారు. నాకందరూ మీకే అందాలి కాదు. సరే, ఏదేమైనా మరొక్కసారి ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి హుస్నాబాద్ 3 ముక్కలైంది. ముగ్గురు జిల్లా కలెక్టర్ని పిలవాల్సి వస్తుంది. వాళ్ళకు కూడా బాధే, నాకు కూడా బాధే. ఆ విధంగా ఇలా రివ్యూ పెట్టుకున్నాం. తప్పకుండా హుస్నాబాద్ నియోజకవర్గం మీ ఆశీర్వచనంతో, మీ తల్లిదండ్రుల ఆశీర్వచనంతో ఎమ్మెల్యే అయినా మంత్రి అయినా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా. మళ్ళీ పాఠశాలకు వస్తా. నిన్ననే మహాత్మా జ్యోతిబా పూలే హాస్టల్కి వెళ్ళినాం, రాత్రి అక్కడనే భోజనం చేసినా. మీ దగ్గర ఒక పూట వస్తా, వచ్చి మళ్ళొక్కసారి అందరినీ కలుసుకొని మాట్లాడతానన్నమాట మనం చేస్తూ అందరికీ వన మహోత్సవ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం.